మార్కెట్లోకి కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ IKEA నుండి వంద శాతం ఎలక్ట్రిక్ వాహనాలతో డెలివరీ. ఇటువంటి ఆసక్తికరమైన ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్లగ్ స్మార్ట్ కంపెనీ వాళ్ళ సిక్స్టీ కిలోవాట్ ఛార్జర్కి ఏఆర్ఐ అప్రూవల్ రావడం జరిగిందండి. ఐఐటి మద్రాస్ ఇంక్యుబేటెడ్ సంబంధించిన స్టార్ట్అప్ ఇది. వీళ్ళ సిక్స్టీ కిలోవాట్ ఛార్జర్ సాయంతో మనకి ఎలక్ట్రిక్ కార్స్ ఏదైతే ఉన్నాయో చాలా ఫాస్ట్గా ఛార్జింగ్ చేసుకోవచ్చు అనమాట. అరౌండ్ మీకు ఒక ఒక గంట టైంలోనే మీరు ఎలక్ట్రిక్ కార్ని అయితే ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తాజాగా పోలాండ్ పర్యటనలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశం గ్లోబల్గా ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కింద ఎదిగే అవకాశం ఉందంటే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కింద ఎదిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే గత కొన్ని నెలల నుంచి కానీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు పెరుగుతున్నాయి, అలానే తయారీ పెరుగుతుంది. కాబట్టి మన భారతదేశానికి కూడా ఈ పొటెన్షియల్ ఉందని చెప్పి అయితే మన నరేంద్ర మోడీ గారు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే Montra ఎలక్ట్రిక్ ఆటో కంపెనీ వాళ్ళు ఒక అరుదైన మైల్ రాయిని చేరుకోవడం జరిగిందండి. వీళ్ళు మార్కెట్లోకి వచ్చిన ఒక సంవత్సర కాలంలోనే ఐదు వేల ఎలక్ట్రిక్ ఆటోల్ని మార్కెట్లోకి అమ్మడం జరిగినట్టు ఈ కంపెనీ వాళ్ళు అయితే తెలపడం జరిగింది. ఓవరాల్గా మొత్తానికి ఎక్కువగా ఎలక్ట్రిక్ ఆటోలు బాగా సేల్ అవుతున్నట్టయితే కంపెనీ వాళ్ళు అయితే తెలపడం జరుగుతుంది. భారతదేశంలో మొత్తం పదిహేడు రాష్ట్రాలు అయితే Montra సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటోలను అయితే అమ్మడం జరుగుతుంది. ఇక Montra ఎలక్ట్రిక్ ఆటోల ప్రత్యేకత ఏంటంటే ఏకంగా రెండు వందల మూడు కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఛార్జ్ చేయడానికి నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే IKEA సంస్థ ఒక అరుదైన రికార్డుని అయితే చేరుకుందండి. IKEA సంస్థ అనగానే మనకి ఇంట్లో సంబంధించిన వస్తువులు ఏదైతే ఉంటాయో మనకి టేబుల్స్ కానీ ఇలానే కుర్చీలు కానీ సోఫాలు కానీ ఇవన్నీ కూడా IKEAలో దొరుకుతూ ఉంటాయి అనమాట. హైదరాబాద్, బెంగళూరు మరియు పూణే నగరాల్లో వీళ్ళ ఫర్నిచర్ ఏదైతే వీళ్ళు డెలివరీ చేస్తారో వీటన్నిటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలతోనే డెలివరీ చేస్తున్నారు. ఇది నిజంగా ఒక అరుదైన రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు డెలివరీ ఫ్లీట్ ఏదైనా చూసినా కూడా సాధారణంగా ఇప్పుడు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ ఇటువంటి సంస్థలు కొన్ని కొన్ని లోకల్గా పెద్ద పెద్ద సామాన్లు డెలివరీ చేయడం కోసం వ్యాన్లో వస్తాయి. అవి మెజారిటీ మనకు వచ్చి పెట్రోల్ లేదంటే సిఎన్జి సంబంధించిన వ్యాన్లు వస్తూ ఉంటాయి. బట్ IKEA వంటి పెద్ద సంస్థ ఎలక్ట్రిక్ వాహనాలు హండ్రెడ్ పర్సెంట్తో డెలివరీ చేయడం అనేది ఒక అరుదైన రికార్డ్ అని చెప్పుకోవచ్చు. పర్యావరణాన్ని కూడా కాపాడినట్టు అవుతుంది అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తమిళనాడులోని DION electricvehicles company వాళ్ళు మార్కెట్లోకి రెండు కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే లాంచ్ చేశారండి. ఫస్ట్ electric scooter చూసుకున్నట్లయితే ఒక స్పోర్ట్స్ లుక్ మనకి మ్యాక్సీ టైప్ electric స్కూటర్ అయితే లాంచ్ చేశారు. ఇందులో మోటార్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ ఐదు కిలోవాట్ల పిఎంఎస్ఎం మోటార్ అయితే యూజ్ చేశారు. మీరు టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే వంద కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. నాలుగు పాయింట్ మూడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ సాయంతో ఒకసారి ఛార్జ్ పెడితే నూట పది కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అయితే electric scooter రేట్ కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. ఆన్ రోడ్ రేట్ వచ్చి లక్ష ఎనభై వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ మోడల్ చూసుకున్నట్లయితే అస్తా ఎఫ్హెచ్ అనే ఒక మోడల్ అనమాట. ఇది కాస్త మనకి యాంపియర్ మ్యాగ్నస్ మోడల్ అయితే కనిపిస్తుంది. ఇందులో మనకి మూడు పాయింట్ రెండు కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే నూట ముప్పై కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క రేటు లక్ష ముప్పై వేల రూపాయలు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బీ లైవ్ కంపెనీ వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికల్లా వీళ్ళ ప్లాట్ఫామ్ లో మొత్తం పదివేల వాహనాల్ని ఆఫర్ చేయాలనేది వీళ్ళ ప్లాన్ అయితే చేస్తున్నారండి. బీ లైవ్ అనే కంపెనీ ఏం చేస్తారంటే టూరింగ్ సంబంధించిన ప్రదేశాల్లో వీళ్ళు ఎలక్ట్రిక్ బైక్స్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. ఉదాహరణకి గోవా వంటి నగరం ఉందనుకోండి, అక్కడ టూరిస్టులు ఎవరైనా కూడా బీ లైవ్ సంబంధించిన యాప్లోకి వెళ్ళి ఎలక్ట్రిక్ బైక్ని బుక్ చేసి వాళ్ళు తిరగచ్చు అనమాట. ఇన్ని కిలోమీటర్లకి ఇంత డబ్బులు అనేది ఛార్జ్ చేస్తారు. అలానే గోవా కానీ ఇతర హైదరాబాద్ కానీ లేకపోతే ఏదైతే మేజర్ సిటీస్లో వీళ్ళ టూరిస్ట్ ప్లేసెస్లో అయితే వీళ్ళు ఐదు వేల పైగా electricvehicles అయితే ప్రజెంట్ డిప్లాయ్ చేశారు. దానికి అదనంగా మరొక ఐదు వేల వాహనాల్ని డిప్లాయ్ చేయాలనేది బీ లైవ్ కంపెనీ వాళ్ళ ప్లాన్ అనమాట. దీనికోసం కొన్ని కంపెనీలతో కూడా బీ లైవ్ కంపెనీ వాళ్ళు అయితే టైఅప్ అవడానికి ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే సన్ మొబిలిటీ కంపెనీ వాళ్ళు బ్లూ వీల్స్ అనే ఒక కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి టాటా ఏస్ వ్యాన్ కి ఎలక్ట్రిక్ రెట్రోఫిట్ కిట్ అనేది వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ బ్లూ వీల్స్ కంపెనీ వాళ్ళు చేసే పని ఏంటంటే టాటా ఏస్ పాత టాటా ఏస్లు ఏదైతే ఉంటాయో వాటిని తీసుకుని వాటి ఇంజిన్ అంతా తొలగించేసి ఎలక్ట్రిక్ కింద మొత్తం కూడా రెట్రోఫిట్ ని కిట్ ని సప్లై చేయడం ఈ బ్లూ వీల్స్ కంపెనీ వాళ్ళు చేసే పని. ఇక సన్ మొబిలిటీ వాళ్ళు చేసే పని ఏంటంటే ఈ పర్టికులర్ ఎలక్ట్రిక్ వ్యాన్ కి బ్యాటరీ స్వాపింగ్ సొల్యూషన్ అనేది ఆఫర్ చేస్తారు అనమాట. సో ఒకళ్ళు చేసేదేమో రెట్రోఫిట్టింగ్ పని, రెండోదేమో బ్యాటరీ ప్యాక్ సొల్యూషన్. మేజర్గా వీళ్ళు బెంగళూరు నగరంలో ఫోకస్ చేసి ఈ బీటూబీ సంబంధించిన టాటా ఏస్ని ఎలక్ట్రిక్ కింద కన్వర్ట్ చేయడం, దానికి సంబంధించిన స్వాపింగ్ స్టేషన్స్ ఇవ్వడం అనేది ప్లాన్ చేశారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జీరో మోటార్ సైకిల్ కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి ఒక మినీ electric bike తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. రీసెంట్ గా ఒక ఫోటో అనేది మనకి సోషల్ మీడియా అనేది లీక్ అవడం జరిగింది. ఈ ఫోటో చూసుకున్నట్లయితే మనకి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు జీరో మోటార్ సైకిల్ కంపెనీ వాళ్ళతో ఆల్రెడీ టైఅప్ అయ్యని చెప్పి మన ప్రీవియస్ గా న్యూస్ లో కూడా చెప్పాము. దీంట్లో భాగంగా వీళ్ళు కొత్తగా డెవలప్ చేసే బైక్ లో కొంచెం మినీ సైజ్ లో విత్ రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. వాస్తవానికి జీరో మోటార్ సంబంధించిన ఎలక్ట్రిక్ వెహికల్స్ లో ఏది కూడా ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ తోనే ఆఫర్ చేశారు తప్పిస్తే రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ తో అయితే ఆఫర్ చేయలేదు. But hero motor Corp company వాళ్ళు మార్కెట్ కి తగ్గట్టుగా రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ప్లాన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మూవ్ ఓఎస్ ఫైవ్ వర్షన్ ని దీపావళి కానుకగా బేటా వర్షన్ లాంచ్ చేయబోతున్నారు అనమాట. ఇక ఇప్పటికే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అనౌన్స్ చేసినట్టుగా వీటిలో ఉండే కొత్త అప్డేట్స్ ఏంటంటే మనకి గ్రూప్ నావిగేషన్ ఒకటి, లైవ్ లొకేషన్ షేరింగ్ ఒకటి, ట్రిప్ మోడ్ అనే ఒక ఆప్షన్ కూడా వస్తుంది. ఇది ఓలా మ్యాప్స్ సంబంధించిన ఎక్స్క్లూజివ్ అప్డేట్ అనమాట. దీంతో పాటుగా వీళ్ళు మరికొన్ని అప్డేట్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. స్మార్ట్ ఛార్జింగ్, స్మార్ట్ పార్కింగ్ ఇటువంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. దీంతో పాటుగా కృత్రిమ్ సంబంధించిన ఏ యాప్ ఏదైతే ఉందో దాన్ని కూడా వీళ్ళు ఇంటిగ్రేట్ చేయబోతున్నారు ఈ ఏ చాట్ బోట్ ని. బట్ ఇది ఇమీడియట్ గా రాకపోయినా కూడా రాబోయే అప్డేట్స్ లో ఇది కూడా ఉంటుందని అయితే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ ని శ్రీలంక దేశంలో కూడా అమ్మడం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు మనకి ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్లు భారతదేశంలో మరియు నేపాల్ దేశంలో అయితే అందుబాటులోకి ఉన్నాయి. ఇప్పుడు ఎక్స్పాన్షన్ లో భాగంగా భారతదేశంలో తయారు చేసిన ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎలక్ట్రిక్ స్కూటర్ని శ్రీలంక దేశానికి కూడా ఎక్స్పోర్ట్ చేయబోతున్నారు. ఇందులో ఉన్న ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ సేల్స్ అనేవి శ్రీలంక దేశంలో క్యూ ఫోర్లో స్టార్ట్ అయిపోతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో ఏదో ఒక నెలలో మాత్రం వీళ్ళ సేల్స్ అనేవి శ్రీలంక దేశంలో కూడా స్టార్ట్ అవబోతుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఉత్తరప్రదేశ్లో ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించిన డీటెయిల్స్, ఛార్జింగ్ స్టేషన్స్ గురించి కానీ, ప్రభుత్వం తీసుకొస్తున్న పాలసీలు కానీ, స్వాపింగ్ స్టేషన్ వివరాలు కానీ, ఇలా అన్ని వివరాలను కూడా పొందుపరచడం కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక యాప్ని మరియు వెబ్సైట్ని డెవలప్ చేస్తున్నారు. దీన్ని తొంభై రోజుల్లోగా డెవలప్ చేయాలనేది ఒక ప్లాన్ అయితే ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు. దీనివల్ల ఒక ఉపయోగం ఏంటంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకి ప్రభుత్వం తీసుకొస్తున్న ఈవీ సంబంధించిన అవేర్నెస్ కానీ, వాళ్ళు ఆఫర్ చేస్తున్న సబ్సిడీస్ను మరింత చేరువ చేసేలా, ఎలక్ట్రిక్ వెహికల్ మొబిలిటీ మరింత వ్యాప్తి చెందేలాగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఈ ఈ ఆలోచన అయితే తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే సర్వోటెక్ పవర్ సిస్టమ్స్ కంపెనీ వాళ్ళైతే కేరళ ప్రభుత్వంతో, కేరళ మోటార్ మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్తో కలిసి పన్నెండు ముప్పై కిలోవాట్ల డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ప్రధానంగా ఎక్కువగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో అయితే ఈ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారు. వీటికి వచ్చి మనకి ఎలక్ట్రిక్ కార్ని దృష్టిలో పెట్టుకుని అయితే ఈ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారు. ఫస్ట్ స్టేజ్ లో నాలుగు ఛార్జింగ్ స్టేషన్స్ ని, సెకండ్ స్టేజ్ లో ఎనిమిది ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఇన్స్టాల్ చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే Yulu మొబిలిటీ కంపెనీ వాళ్ళు పాండిచ్చేరిలోని గ్రీన్ డ్రైవ్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి వీళ్ళ electric scooter సర్వీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Yulu మొబిలిటీ వాళ్ళైతే ఒక నో లైసెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎక్కువగా వీళ్ళు బీ టు బి సెగ్మెంట్ లో ఎక్కువగా మేజర్ సిటీస్ లో అయితే వీళ్ళు డబ్బులు పే చేసి ఇన్ని ఇన్ని కిలోమీటర్స్ కి ఇంత డబ్బులు అనేది పే చేయించుకుంటున్నారు అనమాట. అందులో భాగంగా ఈ పాండిచేరిలోని గ్రీన్ డ్రైవ్ అనే ఒక కంపెనీ వాళ్ళతో టైప్ అయ్యారు. వీళ్ళకి వెహికల్స్ అనేది సప్లై చేస్తారు అనమాట. వీళ్ళు మానిటరింగ్ చేసుకుంటారు, స్వాపింగ్ స్టేషన్స్ అన్ని కూడా వీళ్ళు మానిటైజ్ చేసుకుంటారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క టాప్ స్పీడ్ వచ్చి ఇరవై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఉంటుంది. రేంజ్ వచ్చి ఒక నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది అనమాట. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు డెల్టా గ్రూప్ తోని అలానే టండర్ ప్లస్ అనే కంపెనీ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళకి ఇప్పటికే చాలా ఛార్జింగ్ స్టేషన్స్ టాటా పవర్ కింద అయితే వీళ్ళు ఛార్జింగ్ స్టేషన్స్ ఆఫర్ చేస్తున్నారు. దాంతో భాగంగా ఎవరైతే ఎగ్జిస్టింగ్ గా ఛార్జింగ్ స్టేషన్స్ కంపెనీస్ ఉన్నాయో వాటితో కూడా టైఅప్ అవుతున్నారు. అంటే వీళ్ళ కస్టమర్స్కి మరిన్ని ఛార్జింగ్ స్టేషన్స్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఇతర ఎగ్జిస్టింగ్ ఛార్జింగ్ స్టేషన్ ప్రొవైడర్స్తో కూడా టైఅప్ అయ్యి వాళ్ళ ఛార్జింగ్ స్టేషన్స్ని కూడా వీళ్ళ టా టాటా పవర్ యాప్లోకి తీసుకురావాలనేది వీళ్ళ ప్లాన్ అనమాట. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.